Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ అనంతపురం మార్కెట్ ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే పద్నాలుగో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. అనంతపురం మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై వరకు అయితే టాప్ ధరలో పోయింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై నుంచి రెండు వందలు, రెండు వందల యాభై వరకు అయితే టాప్ ధరలో పోయింది. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయలు టాప్ ధర. ఇంకా రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై టాప్ ధర. ఈరోజు అనంతపురం మార్కెట్ మూడు వందల యాభై టాప్ అండ్ టాప్. చూసారు కదా ఫ్రెండ్స్, టమాటా ధరలు ఎలా ఉన్నాయి అనంతపురం మార్కెట్లో. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ ధర అనమాట. మా అన్ని మండీల్లోనూ ఒకే టాప్ ధర కాదు, గమనించ.